తూర్పు చైనా ఎన్వే ప్రావిన్స్లోని ఓ వన్యప్రాణుల ఉద్యానవనంలో ఇరవై నైజీరియన్ పులులతో సహా పలు జంతువులు అసాధారణ రీతిలో మృత్యువాత పడడంతో ఆ పార్కు కార్యకలాపాలను అధికారులు నిలిపేశారు. పుయాంగ్ ప్రాంతంలో జరుగుతున్న ఈ మరణాలపై విచారణకు దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. వన్యప్రాణుల పార్కులో చట్టవిరుద్ధంగా ఫస్ట్ క్లాస్ ప్రొటెక్షన్ జాబితాలోని సైబీరియన్ జాతి పులులను ప్రదర్శిస్తూ వాటి పెంపకం చేపట్టినట్లు ఒక చైనా మ్యాగజైన్ ప్రచురించింది. జంతు ప్రదర్శనశాల నిర్వహణ హక్కులపై నెలకొన్న వివాదాల కారణంగా భారీ సంఖ్యలో వన్యప్రాణులను మృత్యువు కబళించినట్లు నివేదిక తెలిపింది. వాటిలో ఇరవై పులులు, రెండు ఆఫ్రికా సింహాలు, మూడు జిరాఫీలతో పాటు అరుదైన మూడు జంతువులు మరణించినట్లు పేర్కొంది. రెండు వేల పంతొమ్మిదిలో హ్యూయాంగ్ వన్యప్రాణుల పార్కులో ప్రదర్శన కోసం ఇరవై ఐదు నైబీరియన్ పులులను లీజుకు తీసుకున్నట్లు యాజమాన్యం తెలిపింది. వాటిలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో మొత్తం ఆరు పులులు మరణించినట్లు పేర్కొంది. ఆ సమయంలో పార్కులో పదకొండు పులి పిల్లలు ఉండగా ప్రస్తుతం వాటిలో ఒకటి మాత్రమే మనుగడలో ఉన్నట్లు పార్కు యాజమాన్యం అధికారులకు తెలిపింది.